నేను భవ్యని మాట్లాడుతున్నాను. కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. దయతో అందరూ షేర్ చేయండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముఖ్యంగా నా బిజ్గురుకుల్ గురించి ఈరోజు చెప్పబోతున్నాను. ఈ బిజ్గురుకుల్ అనేది గవర్నమెంట్ రికగ్నైజ్డ్ కంపెనీ అండి. ఇందులో మనం స్కిల్స్ నేర్చుకోవచ్చు అనమాట. ట్వంటీ సిక్స్ ప్లస్ కోర్సెస్ ఉంటాయి. ఫైవ్ బండిల్స్ ఉంటాయి. ఫైవ్ బండిల్స్లో ట్వంటీ సిక్స్ ప్లస్ కోర్సెస్ ఉంటాయి అన్నమాట. అవి మనం మన యొక్క స్కిల్ని డెవలప్ చేసుకోవచ్చు. ఆ స్కిల్ డెవలప్ ద్వారా మనం మనీ కూడా ఎర్న్ చేయొచ్చు అనమాట. ఇది చాలా మంచి కంపెనీ అండి. నేను ఇందులో జాయిన్ అయ్యాను, మీరు కూడా జాయిన్ అవ్వండి. దీనిలో ఫైవ్ బండిల్స్ ఉంటాయండి. ఆ ఒక్క ఫైవ్ బండిల్స్లో మనం ఏదైనా ఎన్రోల్ అవ్వచ్చు అనమాట. అందులో the best వచ్చి ఫైనాన్స్ మాస్టర్. ఫైనాన్స్ మాస్టర్ చాలా బెస్ట్ అనమాట. ఎందుకంటే నేను అందులోనే జాయిన్ అయ్యాను. సో మీకు ఒక్కొక్క బండిల్ గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూడండి. ఫస్ట్ వచ్చి బ్రాండింగ్ మాస్టర్ అండి. ఇందులో అయితే advance develop personality, video super star, Facebook, మేము basic Instagram M and spoken English, affiliate marketing, millionaire success ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ మనం నేర్చుకోవచ్చు అనమాట స్కిల్స్ని. అందులో వాళ్ళ వీడియోస్లో ట్రైనింగ్ ఇస్తారు, వెబినార్స్ ఉంటాయి. అలాగే మనకి ఎగ్జామ్ కూడా కండక్ట్ చేస్తారనమాట. దానివల్ల మనం సర్టిఫికెట్స్ పొందవచ్చు. నెక్స్ట్ ఏమో ట్రాఫిక్ మాస్టర్ అండి. ఇది కూడా ఇందులో చాలా కోర్సెస్ ఉంటాయి. ఇందులో కూడా అంతే ట్రైనింగ్ ఉంటుంది, వెబినార్స్ ఉంటాయి. మనం ఏవైనా ఇందులో మనం జాయిన్ అయ్యి నేర్చుకోవచ్చు అనమాట. నేర్చుకుని మనం స్కిల్ డెవలప్ చేసుకోవచ్చు, సర్టిఫికెట్స్ పొందవచ్చు. ఇలా చాలా అలా మిగిలిన కోర్సెస్ అన్నీ కూడా అలాగే ఉంటాయి. ఇవి మనం ఇందులో మెయిన్గా వచ్చి టూ కోర్సెస్ ఉంటాయండి. అందులో first one is freelancing. Freelancing అనేది ఏంటంటే ఇందులో కాపీ రైట్, అలాగే Facebook ads, Google ads, Instagram ads ఇవన్నీ కోర్సెస్ ఉంటాయన్నమాట. అవి మనం నేర్చుకుని సర్టిఫికేట్ పొంది అలాగే మనకి జాబ్ కూడా వాళ్ళే ప్రొవైడ్ చేస్తారనమాట. అంటే మనం ట్రైనింగ్ తీసుకున్నప్పుడు ఆ ఎగ్జామ్లో క్వాలిఫై అయితే సర్టిఫికేట్ వస్తుంది కదా, ఆ సర్టిఫికేట్ ద్వారా మనం వేరే ఏదైనా కంపెనీకి ఆ రెజ్యూమ్లో పెట్టుకుని దాని ద్వారా కూడా మనం జాబ్. సెకండ్ వన్ వచ్చి ఎఫిలియేట్ మార్కెటింగ్ అండి. ఎఫిలియేట్ మార్కెటింగ్ అంటే ఏం కాదు, ఇప్పుడు మనం ఒక షాపింగ్కి వెళ్తాం. అక్కడ మనకు నచ్చిన ప్రోడక్ట్ ఉండదు, వేరే చోట ఉన్నదని మనకు ఎవరో చెప్తారు, అక్కడికి వెళ్ళి మనం కొనుక్కుంటాం. కానీ ఇక్కడ ఏంటంటే మనం కం స్కిల్ నేర్చుకుంటాం, అది మనం కంపెనీని ప్రమోట్ చేస్తాం. ప్రమోట్ చేయడం వల్ల కంపెనీ మనకు కమిషన్ అనేది ఇస్తుంది. అంతే, అర్థమైందా? అంతేగాని ఇక్కడ ఏదో మనం ప్రొడక్ట్స్ కొనడం, అమ్మడం అలాంటివి ఏమి ఉండవండి. ఇది ఎడ్యుకేషన్కి సంబంధించింది. ఇందులో మనం స్కిల్ని డెవలప్ చేసుకుంటాం, ఆ స్కిల్ని మనం ఇంప్లిమెంట్ చేసుకుంటాం అన్నమాట. అంతే, దాన్ని ఎఫిలియేట్ మార్కెటింగ్ అంటారు.
దీనిలో మనం ఎన్రోల్ అవ్వడం, కంపెనీని ప్రమోట్ చేయడం, మనీ ఎర్న్ చేసుకోవచ్చు. ఇది ఎలా వర్క్ చేస్తుందంటే online processing, YouTube, Facebook, Instagram, అలాగే lead generation, presentation, follow up, conversion ఇవన్నీ కూడా మనం ఎలా నేర్చుకుని స్కిల్ పొందవచ్చు. ఇప్పుడు ఫైవ్ బండిల్స్ వచ్చేసి marketing master two one four three నా రిఫరల్ ఐడి ద్వారా మీరు ఎన్రోల్ అయితే ఫోర్టీన్ హండ్రెడ్కే మీరు ఎన్రోల్ అవ్వచ్చు. బ్రాండింగ్ మాస్టర్ వచ్చి ఫోర్ ట్రిపుల్ నైన్ అండి. నాకు ఐడి వల్ల అయితే మీరు త్రీ త్రిబుల్ నైన్కి ఎన్రోల్ అవ్వచ్చు. పర్ యానం టూ థౌజండ్ సంపాదించవచ్చు. ట్రాఫిక్ మాస్టర్ వచ్చి ఎయిట్ త్రిబుల్ నైన్, నాకు ఎన్రో ఐడి అయితే ఫైవ్ త్రిబుల్ నైన్ మీరు ఎన్రోల్ అవ్వచ్చు. ఇన్ఫ్లుయెన్స్ మాస్టర్ వచ్చి ఫిఫ్టీన్ త్రిబుల్ నైన్, నా యొక్క ఐడి వల్ల అయితే మీరు టెన్ త్రిబుల్ నైన్కి ఎన్రోల్ అవ్వచ్చు. లాస్ట్ ఫైనాన్స్ మాస్టర్ వచ్చి ట్వంటీ థౌజండ్ అండి కంపెనీది. నాకు ఐడి వల్ల అయితే మీరు ఫోర్టీన్ త్రిబుల్ నైన్కే ఎన్రోల్ అవ్వచ్చు. పర్ యానం మీరు టెన్ థౌజండ్ ఎర్న్ చేయొచ్చు. బండిల్స్ యొక్క స్ట్రక్చర్ కూడా పెడుతున్నానండి. ఇందులో ఎన్రోల్ అయితే ఎంత మనం ఎర్న్ చేయొచ్చు ఒకసారి చూడండి. ఇందులో ఇప్పుడు ఎవరెవరు జాబ్ చేయాలో కూడా పెడుతున్నాను చూడండి. Students, house wife, job holders ఎవరైనా వర్క్ చేయొచ్చండి. డైలీ టూ టు త్రీ అవర్సే ఇన్ ఫ్రీ టైంలోనే మనం ఇంటి దగ్గర ఉండే చేసుకోవచ్చు. చాలా మంచి ఆపర్చునిటీ, ఒకసారి అందరూ చూడండి. దీనిలో ఎన్రోల్ అవడం వల్ల మనకి కొన్ని బెనిఫిట్స్ కూడా ఉన్నాయండి. అవి ఏంటంటే నేషనల్, ఇంటర్నేషనల్ ట్రిప్స్ ఉంటాయి, certificate of course, one time life time access, high paying digital skills, twenty six courses, అలాగే weekly payments, flexible timing, work from home, అలాగే question and answer sections, seventy percent commission, ఇవన్నీ ఇందులో ఉంటాయండి. దీనివల్ల ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయి. Last and final thank you అండి. అందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలని కోరుకున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో మెసేజ్ చేయండి. అలాగే డిస్క్రిప్షన్లో నాకు వాట్సాప్ నెంబర్ పెడతాను, దానికి కూడా మీరు మెసేజ్ చేయొచ్చు. Okay, thank you.